Welcome to Vision5 TV. Eenadu group సంస్థల అధినేత, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత రామోజీరావు సంస్కరణ సభను గురువారం నాడు నిర్వహించింది ఏపీ ప్రభుత్వం. విజయవాడలోని కానూరులో ఈ సంస్కరణ సభను ఏర్పాటు చేయగా సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సినీ రాజకీయ ప్రముఖులు తరలివచ్చారు. రాజమౌళి, కీరవాణి, జయసుధ, మురళీమోహన్, మంత్రి కొల్లు రవీంద్ర, మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యే సుజనా చౌదరి, సినిమా నిర్మాతలు అశ్విని దత్, ఆదిశేషగిరిరావు, శ్యామ్ ప్రసాద్ రెడ్డి, దర్శకులు బోయపాటి శ్రీను, రాఘవేంద్రరావు గారు తదితర సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఈ సభలో రామోజీరావు చేసిన సేవల్ని కొనియాడుతూ ఆయనకు భారతరత్న ఇవ్వాలని అన్నారు సీఎం చంద్రబాబు. రామోజీరావు స్ఫూర్తిని భావితరాలకు అందించడంతో భాగంగా భారతరత్నతో పాటు అమరావతిలో సకల సౌకర్యాలతో రామోజీరావు విజ్ఞాన కేంద్రం నిర్వహిస్తామని, అలాగే విశాఖపట్నంలో రామోజీ ఫిలిం సిటీ మాదిరిగా చిత్రనగరి ఏర్పాటు చేసి దానికి రామోజీరావు పేరు పెడతానని వెల్లడించారు. కాగా రామోజీరావు దేవుడిలా భావించే అతని ఫోటోను పూజ గదిలో పెట్టుకుని పూజించే సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఆయన మరణంపై కీలక వ్యాఖ్యలు చేస్తూ మాజీ సీఎం జగన్ని రాక్షసుడిగా అభివర్ణించాడు. బతికితే రామోజీరావు బతకాలి ఓ సభలో అన్నాడు. కానీ ఇప్పుడు అనేది ఏంటంటే మరణించిన ఆయనలాగే మరణించాలి. ఎందుకంటే కురుక్షేత్రం సమగ్రంలో భీష్ముడు తన మరణాన్ని మృత్యువుని ఆపి ఊతరామాయణం వచ్చే వరకు నిగ్రహించి ఆయనే ఆపారు. అదేవిధంగా తాను ఎంతో ప్రేమించే ఆంధ్రప్రదేశ్ కబంధ హస్తాలతో నుంచి బయటపడడం ఆయన కల్లారా చూసి అప్పుడు నిష్క్రమించారు. అంచేత మరణించిన ఆయనలాగే మరణించాలి. ఆయన ఫోటో మా పూజగదిలో ఉంది. ఎందుకంటే ఆయన దేవుణ్ణి నమ్మరు. దేవుణ్ణి నమ్మిన రామోజీరావు గారు ఫోటో దేవుడిని చూడాల్సిన చోట మా ఇంట్లో ఉంటుంది. ఎంతో మంది జీవితాలలో వెలుగులు నింపిన ఆయన స్ఫూర్తి చిరకాలం నా గుండెల్లో ఉంటుంది అంటూ రామోజీరావు స్మరించారు కీరవాణి. అయితే ఆంధ్రప్రదేశ్ కబంధ హస్తాల నుంచి బయటపడిన తర్వాత దాన్ని కల్లారా చూసి రామోజీరావు కన్నుమూశారని కీరవాణి అనగానే చంద్రబాబు కళ్ళల్లో ఆనందం, మొహంలో చిరునవ్వు ఆ సభలో కనిపించాయి. చప్పట్ల మోత మోగిపోయింది. ఇక కీరవాణి వ్యాఖ్యల పట్ల జగన్ అభిమానులకు ఫైర్ అవుతున్నారు. మాజీ సీఎం జగన్ను రాక్షసుడితో పోల్చాడంటూ తప్పుపడుతున్నారు. కుల ప్రస్తావన తీసుకుని వస్తూ కీరవాణికి గట్టి కౌంటర్లు ఇస్తున్నారు.